బ్రేకింగ్లో చూస్తున్నాం. నగరంలో డీజేల వాడకం, బాణసాంచా వినియోగంపై Hyderabad CP CV Anand round table సమావేశం నిర్వహించనున్నారు. పండుగల ర్యాలీల్లో డీజేల వాడకంపై పలు వర్గాల నుంచి వ్యతిరేకత వస్తున్న క్రమంలో వివిధ మతాల పెద్దలతో సిపి సమావేశం ఏర్పాటు చేశారు. వారి నుంచి అభిప్రాయాలు సేకరించనున్నారు. మరోవైపు క్రాకర్స్, డీజే వల్ల తీవ్ర నష్టం జరుగుతోందని అధికారులు అంటున్నారు. నగరంలో డీజేల వాడకం, బాణసంచా వినియోగంపై Hyderabad CP CV Anand round table సమావేశం నిర్వహించనున్నారు. పండుగల ర్యాలీల్లో డీజేల వాడకంపై పలు వర్గాల నుంచి వ్యతిరేకత వస్తున్న క్రమంలో వివిధ మతాల పెద్దలతో సిపి సమావేశం ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఏం జరుగుతోంది? వివిధ మతాల పెద్దలతో సిపి సమావేశం ఏర్పాటు చేశారంటున్నారు.
హైదరాబాద్ లో లా అండ్ ఆర్డర్ లాంటి సమస్యలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తల చర్యల కోసం మతపరమైనటువంటి ర్యాలీల్లో డీజే బ్యాన్స్ కావచ్చు, ఈ టపాసుల వాడకం సంబంధించి కూడా ఇవాళ హైదరాబాద్ సిపి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించనున్నారు. అయితే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అయినటువంటి సివి ఆనంద్ అధ్యక్షతన ఈ రౌండ్ టేబుల్ సమావేశం కొనసాగనుంది. అయితే ఎక్కువగా వినాయక చవితి కావచ్చు, ఏదైతే పండుగలు ఉంటాయో వాటికి సంబంధించి డీజేలకు సంబంధించి ఉపయోగించరాదు, డీజేలను బ్యాన్ చేసే అంశంపై హైదరాబాద్ పోలీసులు అయితే విస్తృతంగా సమావేశానికి సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఈ సమావేశానికి హైదరాబాద్ సిటీ పోలీస్ అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు, మరోవైపు మతపరమైనటువంటి ఎవరైతే సంఘాల నేతలు ఉంటారో వారితో సమావేశం కానున్నారు. అయితే బంజారాహిల్స్ లోని కమాండ్ కంట్రోల్ రూమ్ సెంటర్ లో మధ్యాహ్నం 3:30 గంటలకు ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరగనుంది. ఎందుకంటే గతంలో కూడా మతపరమైన ర్యాలీల్లో డీజేలు కావచ్చు, టపాసుల వాడకం సంబంధించి చిన్న చిన్న ఘటనలు జరుగుతున్నాయి. మరోవైపు సౌండ్ పొల్యూషన్ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటి కూడా దూరంగా ఉంచేందుకు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఇవన్నిటిని బ్యాన్ చేస్తే సజావుగా ర్యాలీలు కావచ్చు, ఏదైతే వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి వీటన్నిటికి సంబంధించి డీజే బ్యాన్ తో పాటు టపాసుల వాడకం ఈ రెండింటికి సంబంధించి కూడా ఈ సమావేశం కొనసాగనుంది. ఈ సమావేశంలో ముఖ్యమైన అంశాలను చర్చించనున్నారు. మతపరమైన పెద్దలు ఒకవేళ దీనికి సంబంధించి అంగీకరిస్తే మాత్రం టపాసుల బ్యాన్ తో పాటు మరోవైపు డీజేల బ్యాన్ కూడా కొనసాగనున్నాయి. రమణబాబు.
ముఖ్యంగా సివి ఆనంద్తో పాటు మత పెద్దల్లో ప్రముఖులు ఎవరెవరున్నారు? అంటే పొలిటికల్ పార్టీస్కి చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ప్రస్తుతానికైతే మత పెద్దలకు సంబంధించి ఇటు ముస్లిం సంబంధించిన మతపరమైన సంబంధించిన సంఘాలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు మరోవైపు హిందూ సంఘాలు ఇటు బజరంగ్ దళ్ కావచ్చు, మిగతా కమిటీలు ఏవైతే ఉంటాయో ఉత్సవ సమితి, ఇలాంటి కమిటీలందరితో కూడా సిపి సమావేశం కానున్నారు. 3:30 గంటలకు ఇటు హైదరాబాద్ కమిషనరేట్ లోని 7 జోన్లు ఉన్నాయి. 7 జోన్ల పరిధిలోని డీసీపీలు, ఏసీపీలు, సిఎస్ఐ అధికారులతో సహా ఇటు ప్రజాప్రతినిధులు ఎవరైతే కార్పొరేటర్లు ఉంటారో మిగతా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ఈ సమావేశం కొనసాగనుంది. ముఖ్యంగా మత సంఘాలకు కొన్ని సలహాలు సూచనలతో పాటు ఏదైతే ర్యాలీలకు సంబంధించి కూడా ఆ బ్యాన్ చేయడం, డీజేలు బ్యాన్ చేయడం, ఆ తర్వాత టపాసులు వాడకం, ఈ రెండు ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం కొనసాగనుంది. ఈ సమావేశం సంబంధించి ఒకవేళ మత పెద్దలు సంబంధించి అంగీకరిస్తే మాత్రం ఇటు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ సంబంధించిన కొన్ని కొన్ని ర్యాలీలు, మతపరమైన ర్యాలీలు కొనసాగుతాయి కాబట్టి ఈ డీజేలు బ్యాన్ కావచ్చు, ఇవన్నీ తగ్గిస్తే మాత్రం సౌండ్ పొల్యూషన్ సిటీలో తగ్గుతుంది. మరోవైపు ఎక్కువగా ర్యాలీలు అవన్నీ చేస్తా ఉంటారు. డీజే పెట్టడం వల్ల ఎక్కువగా మంది జమకూడడం, ఇట్లా ట్రాఫిక్ లాంటి ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి ఇవన్నిటిని డీజే బ్యాన్ తో పాటు టపాసులు ఇవన్నిటిని కూడా కొంచెం దూరం చేస్తే మాత్రం సిటీ వాసులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయనే అంశంపై ఈ సమావేశం అయితే కొనసాగనుంది. Ramanababu.
Okay, thank you Amar.